నమస్తే గురుగారు, మనము ఇంతకు ముందు ఇరవై ఏడు నక్షత్రాల గురించి చెప్పుకున్నాం కదా, దాంట్లో మనం రెండు నక్షత్రాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు దాంట్లో తర్వాత నక్షత్రం ఏంటండి?
అమ్మా, ఇది ఇరవై ఏడు నక్షత్రాల్లో మనం చెప్పుకోబోయేటువంటిది మూడో నక్షత్రం.
ఓకే.
దీన్ని KRUTHIKA NAKSHATRAM అంటారు. ఈ KRUTHIKA నక్షత్రంలో మొదటి పాదం వచ్చేసి మేషరాశిలో ఉంటుంది.
ఓకే.
రెండు మూడు నాలుగు పాదాలు వచ్చి వృషభ రాశిలో ఉంటాయి. అయితే అసలు టోటల్గా మనం KRUTHIKA నక్షత్రంలో జన్మించిన వారు ఎలా ఉంటారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ KRUTHIKA నక్షత్రము అగ్ని నక్షత్రం. అంటే ఈ KRUTHIKA ఒక అగ్ని గోళం. అంటే దీన్ని మనం ఆకాశంలో చూసినప్పుడు ఒక దాని చుట్టూ ఒక లైన్ ఇలా గీసినట్లయితే గోళం అంటే గుండ్రంగా ఉండేటువంటిది.
ఓకే.
ఒక అగ్ని బాగా తేజస్సుతో, విపరీతమైనటువంటి అగ్ని తేజస్సుతో వెలుగొందుతూ ఉంటుంది ఈ నక్షత్రం, KRUTHIKA నక్షత్రం ఇది. ఈ నక్షత్రానికి అధిపతి అగ్నిదేవుడు.
KRUTHIKA నక్షత్రంకి అగ్నిదేవుడు అధిపతి.
ఆ అగ్నిదేవుడు అధిపతి. అందుకే అది అగ్ని విపరీతమైన గోళం, అది పెద్ద గోళము. అలాగే ఈ నక్షత్ర దశాధిపతి వచ్చే సూర్యుడు. ఇక్కడ రెండు తేడాలు ఉన్నాయి. నక్షత్రాధిపతి ఎవరు?
అధిపతి వేరు,
ఆ ఈ ఇల్లు ఏ కాలనీలో ఉంది, ఎవరి పేరు మీద ఉంది, ఇల్లు ఎవరిది, ఇది నాది, నా పేరు మీద ఉంది. ఏ కాలనీలో ఉంది?
అలా వేరు వేరు ఉంటాయన్నమాట.
వేరు వేరు. ఇక్కడ నాదే, కానీ నేను ఎక్కడ ఉంటున్నాను? ఫలానా కాలనీలో ఉంటున్నా. అలాగే నక్షత్రాధిపతి వేరు, నక్షత్ర దశాధిపతి వేరు. అంటే ఆ నక్షత్రం పుట్టిన వాళ్ళకి ఏ దశలు వస్తాయి? ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ KRUTHIKA నక్షత్రం పుట్టిన వాళ్ళకి సూర్యదశ మొదలవుతుంది. అట్లాగే రోహిణి నక్షత్రంలో పుడితే రోహిణి, హస్త, శ్రవణం ఈ మూడు నక్షత్రాల్లో పుడితే చంద్రదశ వస్తుంది. మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాల్లో పుడితే కుజదశ ప్రారంభమవుతుంది. ఆ దశ ఇతనికి ఏం చేస్తుంది? మేలు చేస్తుందా, కీడు చేస్తుందా? సో ఆ దశాధిపతిని చూడవలసిందే, ఈ నక్షత్రాధిపతి ఎలా ఉంటుంది అనేటువంటి మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ నక్షత్రము రాక్షస గణానికి రాక్షస గణానికి చెందినటువంటిది. మనకి మూడు గణాలు ఉన్నాయమ్మా. ఇరవై ఏడు నక్షత్రాల్లో కూడా దేవగణము, మనుష్య గణము, రాక్షస గణం అని. ఇప్పుడు దేవగణంలో పుట్టిన వాళ్ళు దేవతలాగే ప్రవర్తిస్తారు వాళ్ళు. అంటే ఎదుటి వాళ్ళని క్షమించటము, ఎదుటి వాళ్ళు తప్పు చేసినప్పటికీ కూడా వాళ్ళని క్షమించే గుణం ఉండడం.
అవునా? ఓకే.
మనుష్య గణం మనుషుల్లాగే ప్రవర్తిస్తారు. ఒకసారి కాకపోయినా ఒకసారైనా కొంచెం జాగ్రత్తగా ఉంటారు. రాక్షస గణానికి చెందిన రాక్షసుడు ఎలా ఉంటాడు? వాడు తినాలంటే తినేస్తాడు అంతే.
అంటే అలాగే ఉంటారు, ఇంకా వాళ్ళు
వీళ్ళు వీళ్ళంతా గట్టిగా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్.
స్ట్రాంగ్ గా ఉంటారు.
రాక్షస గణం అంటే దాని పేరే రాక్షస గణం. అంటే ఆ రాక్షస గణంలో పుట్టినటువంటి వాడికి వాడు మంచి, వాడు ఏం చేసినా క్రోధంగానే ఉంటుంది. కానీ ఇక్కడ మనం
అంటే వాళ్ళు ప్రవర్తించే విధానం కూడా అలాగే ఉంటుందా గురువుగారు?
అలాగే ఉంటుంది. కానీ ఇప్పుడు నేనున్నానమ్మా, నేను ఒక చోట ఉద్యోగం చేస్తున్నాను. ఉద్యోగం చేసే చోట నా బాస్తో నేను పొలైట్గా ఉంటాను, ఓకే. కానీ ఇంటికి వచ్చిన తర్వాత నేను పొలైట్గా ఉంటానా?
లేదు
నా భార్య టీ తీసుకురా, భోజనం పెట్టు, మా అబ్బాయిని పిలిచి బండి తీసుకుని వెళ్ళి టాబ్లెట్స్ తీసుకురా, ఇలా చెప్తూ ఉంటా. అంతేగాని ఏమి కాస్త టీ పెట్టిస్తావా, ఏరా కాస్త టాబ్లెట్ తెచ్చి పెడతావా అంటావా పిల్లల్ని?
లేదు
కానీ ఒకే మనిషికి ఇన్ని కోణాలు ఉన్నాయి.
కదా.
అవును.
అలాగే ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి, వాళ్ళు జన్మించిన వాళ్ళు కొన్ని క్వాలిటీస్ ఉన్నప్పటికీ వీళ్ళు పుట్టినటువంటి సమయాన్ని బట్టి కూడా ఆ నక్షత్రానికి ఏదైనా గ్రహ దృష్టి ఉందా, ఆ దాని ప్రభావం ఇతని మీద ఉందా అనేది చూడాలి. ఈ నక్షత్రంలో ప్రముఖ రాజకీయ నాయకుడైనటువంటి చంద్రబాబు గారు జన్మించారని చెప్తారు. అంటే ఆయన తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనకి ఇన్స్టాగ్రామ్ లో తీసుకోవడం కానీ కరెక్ట్ గా ఎవరి దగ్గర లేదని, కానీ KRUTHIKA నక్షత్రం అని చెప్తారు. అంటే మనము ఒక విషయం చెప్పేటప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తే జనాలకు ఈజీగా అర్థమైపోతుంది, ఓహో ఇవన్నీ క్వాలిటీస్ ఉండిపోతాయి.
అవునవును అవును.
ఇది ఉగ్ర స్వభావం కలిగి ఉంటుంది. KRUTHIKA నక్షత్రం అని జన్మించిన వారు చక్కటి శరీరం కలిగిన వారు ఉంటారు. అంటే ఎటువంటి వైకల్యం లేనటువంటి, అంగవైకల్యం లేనటువంటి శరీరం కలిగిన వాళ్ళు ఉంటారు. మంచి తేజస్సు కలిగి ఉంటారు. శారీరక వయోకృతి కలిగి తేజోవంతంగా ఉంటారు. తేజోవంతంగా అంటే చూడడానికి ఒక వర్చస్సు, వాళ్ళ యొక్క కళ, వాళ్ళతో మళ్ళీ మళ్ళీ మాట్లాడాలి అనిపించే తత్వం కలిగి ఉంటారు. వీరు మోసం చేయరు. వీళ్ళు మోసం మోసం చేయడం అనేటువంటిది వీళ్ళ వీళ్ళ జన్మలో జరగదు. ఎవరిని మోసం చేయడానికి
అంటే ఇప్పుడు రాక్షస గుణం అన్నారు కదా గురుగారు, వాళ్ళు అంటే మోసం
అవును, రాక్షస గణం అన్నప్పుడు రాక్షసుడు ఎవరు మోసం చేయరు కదా. ఆకలిస్తే జంతువైనా తింటాడు, మనిషినే తినేస్తాడు.
జంతు.
ఆకలి అనేటువంటిది విచక్షణ జ్ఞానాన్ని, వివేకత్వాన్ని పోగొడుతుంది చెప్తుంటారు. ఇప్పుడు నాకు ఆకలేసిందమ్మా, నేను పూర్తిగా శాకాహారం, ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాను, ఏం దొరకలేదు, అరటిపళ్ళు అయితే తింటా కదా.
అవును
ఆ టైంలో నాకు భోజనం ఏం కావాలంటే దొరకదు, లేదో ఏదో పళ్ళరసం తాగేస్తాడు.
అవును
అది మాంసాహారి ఆ టైంలో మాంసాహారం కోసం వెతుక్కుంటాడు, అది దొరకకపోతే ఏదైనా తినేస్తాడు.
వెతుక్కుంటారు, ఏదైనా తినేస్తారు.
కానీ వీళ్ళు అలా కాదు, వాళ్ళు ఏది చేయాలప్పుడు చంద్రబాబు వరకు ఒక అలవాటు ఉందిట, నేను విన్నాను. KRUTHIKA నక్షత్రంలో వారు జన్మించారు. రోజు అంటే ఒక పుస్తకంలో చదివాను తన గురించి రాసినప్పుడు, రోజు రాత్రిపూట ఒక యాపిల్ పండు ఒక పుల్కా తింటారు ఆయన. మనం చూస్తే నమ్ముతాం అతను చూస్తే.
లేదు,
అట్లాగే ఇక్కడ నేను ఏ పార్టీ గురించి మాట్లాడలేదు, కేవలం వ్యక్తుల గురించి చెప్తే మనకు తొందరగా మనం ఆ విషయం తెలుసుకున్న ఉద్దేశంతో మీకు చెప్తున్నా.
అర్థం చేసుకుంటారు,
ఎంతమంది విఐపీలు వచ్చి కూర్చున్నా సరే తనకు లంచ్ టైం అయిందంటే నేను టూ మినిట్స్ వస్తా అని చెప్పేసి వెళ్ళేసి టూ మినిట్స్ తినేసి వచ్చేస్తాను. టైం యొక్క సిన్సియారిటీ మెయింటైన్ చేస్తారు.
మెయింటైన్ చేస్తారు.
వాళ్ళు ఎంత పెద్ద విఐపీలు వచ్చినా సరే తను తినేది ఒక పుల్కా ఒక యాపిల్ అంతే, తనకు ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఆ ఫైవ్ మినిట్స్లో వస్తారని చెప్పేసి వెళ్ళి తినేసి వచ్చేస్తారు. టైం సిన్సియారిటీ వీళ్ళ దగ్గర KRUTHIKA నక్షత్ర జాతకంలో ఎక్కువగా ఉంటాయి, మనం గమనించవచ్చు.
ఎక్కువగా ఉంటుంది.
దీర్ఘాలోచనలు ఎక్కువగా ఉంటాయి. వాక్కు యందు కాఠిన్యం కలిగి ఉంటారు. వాక్కులో కాఠిన్యం ఉండడం మంచిదే, కానీ దానివల్ల ఒక్కొక్కసారి మనకి ఇబ్బందులు వస్తాయి. అయినప్పటికీ కూడా కఠినత్వం ప్రదర్శిస్తూనే ఉంటారు. బాల్యంలో చదువులు వెనుకబడినప్పటికీ కూడా తర్వాత రాణిస్తారు. అంటే చిన్న వయసులో ఉన్నప్పుడు కొంతమంది రాణించరు, కొంతమంది వీళ్ళు మాత్రం రాణించరు. కానీ యుక్త వయసు వచ్చిన తర్వాత విద్యలో బాగా, చదువులో బాగా రాణిస్తారు.
తర్వాత బాగా చదువు.
చక్కటి అనంతమైన కీర్తి, స్వయం కృషితో సంపదలు కలిగి ఉండి ఐశ్వర్యవంతులు అవుతారు. వీళ్ళు ప్రతిదీ కూడా స్వయం కృషితోటే ముందుకు వెళతారు. అంటే ఎవరిని నమ్ముకోరు, వాళ్ళకంటూ ఒక విజన్ ఉంటుంది.
అంటే వాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అయ్యి ఉంటారు.
వాళ్ళ విజన్ వాళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అవుతారు. తన తన మీద తనకు నమ్మకం, ఆత్మవిశ్వాసం ఎక్కువ.
ఆహాహా.
ఎదుటి వాళ్ళని కూడా ఆ మార్గంలో నడిపించే ప్రయత్నం చేసి నడిపిస్తారు అంతే. అలా నడవకపోతే వెళ్ళిపోమని చెప్తారు నిర్మోహమాటంగా.
<chuckles>
అంటే ఒక ఇది చాలా ఇంపార్టెంట్ తల్లి.
అదే.
ఇప్పుడు ఒక ఒక రాజకీయ రంగమే కాదు, ఒక బిజినెస్ ఇన్స్టిట్యూటే కాదు, ఏదైనా ఉందనుకోండి, ఇలా కాఠిన్యం లేకపోతే ఫాలోవర్స్ ఎప్పుడు కూడా సైడ్ ట్రాక్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇది ఉంటారు. భోజనం విపరీతమైన ఆపేక్ష ఎక్కువగా ఉంటుంది. వీరు అంత తొందరగా ఎవరిని విశ్వసించరు, తొందరగా ఎవరిని నమ్మరు. నేను చెప్తా కదా, ఆత్మబుద్ధి సుఖం చైవ పరబుద్ధి విశేషత, ఆత్మబుద్ధి సుఖం చైవ పరబుద్ధి వినాశయ స్త్రీబుద్ధి ప్రళయాంతక గురుబుద్ధి విశేషత అని శాస్త్రం చెప్తుంది. ఇందులో రెండే మనం స్వీకరించాలి. చేసుకుంటే మన బుద్ధితో ఏదైనా పనిచేయాలి. ఆత్మబుద్ధి సుఖం చేయవ. నేను ఒక సమస్యలో ఉన్నాను, ఆ సమస్యని ఎలా ఎదుర్కోవాలో నాకు తెలుస్తుంది, పక్కన ఉన్నవాడికి ఏం తెలుస్తుంది?
తెలీదు. అవును
ఒకడు చెరువులు దిగున్నాడు, వాడు చెరువు ఒడ్డుకి ఎలా రావాలో పక్కన కూర్చొని ఒడ్డు మీద కూర్చొని ఐడియాలు చెప్పేవాడు ఈజీగా చెప్తాడు.
అవును
కానీ ఆ లోపల ఉన్న పరిస్థితి ఏంటి, బురద ఉందా, మట్టి ఉందా, లోపల కూరుకుపోతున్నాడా, చేపలు కరుస్తున్నాయా, అవన్నీ పాములునే వాడికి తెలుస్తుంది.
అవును
కాబట్టి ఎలా బయటకు రావాలో తన యొక్క వాళ్ళ యొక్క సొంత కృషితో బయటకు రావాలి.
సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అవును
లేదా గురుబుద్ధి విశేషత అంటే అంతకుముందు చెరువులో పడి బయటకు వచ్చినవాడు ఉంటాడు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు. వాడు చెరువు కూర్చొని చెప్పాలి, అరే బాబు గడ్డి పరకు ఇలా పట్టుకోరా, ఇలా కాళ్ళు గుచ్చి నడవరా, అట్రారా అక్కడ గుంట ఉంటుందిరా, ఇక్కడ రారా ఇక్కడ మెరక ఉంటుందిరా, ఇక్కడ బాగుంటుంది, అట్లా చెప్పి వాడు ఈజీగా పైకి వస్తాడు. అట్లా కాకుండా నానంటే అడిగారు అనుకోండి, నువ్వు అటెళ్ళు, నువ్వు ఇటెళ్ళు, నువ్వు అటుపో అన్నావు అనుకోండి, వాడు కాస్త మునిగిపోతాడు. అందుకే ఆత్మబుద్ధి సుఖం చేయవ, మన బుద్ధి ప్రకారం మనం నడవాలి. లేదా గురుబుద్ధి విశేషత, ఇక్కడ వీళ్ళు ఆత్మబుద్ధినే నమ్ముకుంటారు వీళ్ళు ఎక్కువగా, తమ యొక్క స్వయం కృషితో పైకి రావడానికి చేస్తారు. అగ్నితత్వ నక్షత్రం కాబట్టి వీళ్ళు అగ్నితత్వ నక్షత్రంలో పుట్టారు కాబట్టి ఎక్కువగా సర్జన్స్ ఉంటారట ఇందులో, సర్జన్స్. అట్లే అగ్నిమాపక దళము, దేశ రక్షణ వ్యవస్థలందు సంబంధించిన విద్యలు వస్తాయి వీళ్ళకి. ఫైర్ డిపార్ట్మెంట్లో ఎక్కువగా జాబులు చేస్తూ ఉంటారు వీళ్ళు. అలాగే మిలిటరీలో కూడా చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది వీళ్ళకి. ఈ నక్షత్రం శూన్య ప్రదేశంలో స్థానం కలిగి ఉంటుంది కాబట్టి విశాలమైన స్థలాల్లో నివసించడానికి ఇష్టపడతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు ఈ నక్షత్రము ఉండే వాళ్ళు తమకున్నంతలో కూడా పెద్ద ప్లేస్, ఇల్లు చిన్నది ఉంటుంది.
ప్లేస్ ఎక్కువ.
అంటే ఈ ప్రకృతిని ప్రేమించడానికి ఇష్టపడతారు బాగా వీళ్ళు. ప్రకృతిలో ఉండేటువంటి ఈ మనకి ఏవైతే కనిపిస్తున్నాయో ఈ ఐహికపరమైనటువంటి వస్తువులు, చెట్లు, లతలు, తీగలు, ఈ ప్రకృతిని బాగా ఎంజాయ్ చేయడానికి బాగా ఇష్టపడతారు, నేచర్ని బాగా ప్రేమిస్తూ ఉంటారు అనమాట.
అంటే ఎక్కువ నేచర్ని లవ్ చేస్తారు.
అట్లాగే విశాలమైన స్థలం, పెద్ద స్థలం, అంటే రాజకీయం నందు ఆరితేరిన వారే బాగా రాణిస్తారు. నేను చెప్పింది వర్తించిందా ఇక్కడ చంద్రబాబు గారి విషయంలో?
అవును
రాజకీయంలో బాగా ఆ ఏ పార్టీని మళ్ళా వాళ్ళ పార్టీ గురించి నేను ఇక్కడ మాట్లాడను, తన యొక్క ఎక్స్పీరియన్స్ను ఉపయోగించి తను చేయవలసినటువంటి దానికి ముందుకు వెళ్తున్నారా లేదా తన అనుభవాన్ని ఉపయోగించి, అది ఇక్కడ.
అవును
అట్లాగే వేదాంత పురాణం నందు నమ్మకం తక్కువగా ఉంటుంది. అంటే వేదాంతములు, భగవంతుడు, భక్తి, తర్వాత అర్చన, అభిషేకము, హోమం, వీటన్నిటి కూడా నమ్మకం ఉంటుంది. మరీ పూర్తిగా అతి విశ్వాసంగా ఉండరు. ఎంతవరకు నమ్ముతారు అంతవరకే సింపుల్ గా నమ్ముతూ ఉంటారు.
నమ్ముతారు.
అట్లాగే సంఘంలో చక్కటి గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వీళ్ళు తమ యొక్క కార్యాన్ని నెరవేర్చడం కోసం ఎంతటి గొప్పవారికైనా యుద్ధం చేయడానికి వెనుకాడరు.
అంటే వీళ్ళు ఒకటి అనుకున్నారు ఒక పని, ఆ పని చేస్తుంటే ఎవడైనా ఎదురు వచ్చి అడ్డు తగిలి చేయకుండా అడ్డుపడుతుంటే అతన్ని ఎలా గెలిచి ఆ పని సాధించాలని ఆలోచిస్తారు. అంతేగాని కార్యశూరులుగా ఉంటారు. కానీ ఎందుకంటే ఎప్పుడు కూడా ఉత్తముడు కార్యాన్ని ప్రారంభించి పూర్తి చేస్తారట. శాస్త్రం చెప్తుంది, ఉత్తమమైనటువంటి వ్యక్తి కార్యాన్ని ఒక పని మొదలుపెట్టిన తర్వాత అయితే నష్టమైన రాని, కష్టం రావచ్చు, సుఖం కావచ్చు, లాభం కలగచ్చు, వదిలేస్తారు. దాని మధ్యలోనే ప్రారంభించి పూర్తయిన తర్వాత వదిలేస్తారు. మధ్యముడు సగం పని చేసి ఆపేస్తారట. అధముడు ఉంటాడు, వాడు ఈ పని చెయ్యాలి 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 జీవితకాలం అనుకున్నాడో చేయడం. అంటే ఉత్తముడు, మధ్యముడు, అధముడు, వీళ్ళు ఉత్తమంలోకి వస్తారు. వీళ్ళు అంటే వాళ్ళు సాధించాలనుకునేటువంటి ఎన్ని ఆటంకాలైనప్పటికీ కూడా సాధించే లక్షణం ఎక్కువగా ఉంటుంది.
అంటే ఏదైనా అనుకుంటే చేస్తారు.
ఈ నక్షత్రంలో జన్మించిన వారికి కోపం కూడా అధికంగా ఉంటుంది. అట్లాగే ఈ రాశిలో ఈ సారీ ఈ నక్షత్రంలో ఉన్నటువంటి ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే చాలా ఓర్పువంతులు ఉంటారు. చాలా ఓర్పు, తమ యొక్క నే రాజనీతిజ్ఞతతో ఏ కార్యాన్నైనా సాధించడానికి ఎటువంటి అడుగులు ముందుకు వేస్తే బాగుంటుందో ఆ రకంగా అడుగులు ముందుకు వేసి ఎప్పటికి ఏది అవసరమో అప్పటికి దాన్ని తమ వైపు డైవర్ట్ చేసుకొని దాని ద్వారా ముందుకెళ్ళి పనులు నెరవేర్చుకునేటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది ఈ అగ్నితత్వ రాశి వాళ్ళకి. ఈ KRUTHIKA నక్షత్రం జన్మించిన వాళ్ళకి జీర్ణశక్తి కూడా బాగా ఉంటుంది. ఎందుకంటే KRUTHIKA నక్షత్రం కదా.
అవును.
సహజంగా ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు చక్కగా పొడవు, హైటు, వెయిటు, శారీరక సౌష్ఠవము అన్నీ కూడా బాగుంటాయి. కాకపోతే ఈ నక్షత్రం మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళకేమో కాస్త అగ్నితత్వం ఎక్కువగా ఉంటుంది. ఇదే నక్షత్రము అంటే మేషరాశిలో ఒకటో పాదం మాత్రమే ఉంటుంది. రెండు మూడు నాలుగు పాదాలు మళ్ళీ వృషభ రాశిలో వస్తాయి. కాబట్టి ఈ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా కాస్త కళల్లో ఆరితేరడము, అట్లాగే సంఘంలో కొన్ని పేరు ప్రఖ్యాతులు వచ్చేంత వరకు విపరీతమైన సాధన చేసి ఆ తర్వాత విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. కొంతమంది జీవితకాలము తాము ఉన్న రంగంలో చివరి శ్వాస వరకు పనిచేసే లక్షణాలు కలిగి ఉంటారు.
అంతే.